పక్షులు V ఆకారంలో ఎందుకు ఎగురుతాయి? సాధారణంగా వలస పక్షులు ఇంకా ఆహారం కోసం ఎక్కువ దూరం ప్రయాణించే పక్షులు ఇలా V ఆకారంలో ఎగురుతూ ఉంటాయి. ఇలా ఎగరడం వల్ల వాటికి కొన్ని ప్రయోజనాలు కూడా ఉన్నాయి. V ఆకారంలో ఎగిరేటప్పుడు ఒక పక్షి తన రెక్కల్ని ఆడిస్తుంటే దాని కారణంగా ఆ పక్షి వెనుక ఉండే గాలి కిందకి నెట్టబడుతుంది. దీనిని డౌన్ వాష్ అంటారు. ప్రెషర్ డిప్రెషన్ కారణంగా తన పక్కన ఉండే గాలి పైకి నెట్టబడుతుంది. దీన్నే అప్ వాష్ అంటారు. ఇలా ఒక సుడిగుండంలాగా గాలి తిరుగుతుంది. ఆ పక్షి వల్ల క్రియేట్ అయిన అప్ వాష్ జోన్లోనే మరో పక్షి గనక తిరుగుతున్నట్టయితే ఆ పక్షి వెళ్ళే గాలుల కారణంగా ఈ పక్షి కొంత పైకి నెట్టబడుతుంది. అంటే ఈ పక్షి ఎగరడానికి అంత ఎక్కువ ఎనర్జీని ఉపయోగించవలసిన అవసరం లేదు. దానివల్ల తక్కువ ఎనర్జీతోటే అది ఎక్కువ దూరం ప్రయాణించగలదు. ఇది వెనకాల ఉన్న అన్ని పక్షులకి జరుగుతుంది. కాబట్టి అవి తక్కువ శ్రమతోనే ఎక్కువ దూరం ఎగరగలవు. అయితే అన్నిటికన్నా ముందు ఉన్న పక్షి ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. అందుకే అవి అప్పుడప్పుడు పొజిషన్స్ని మార్చుకుంటూ ఉంటాయి. ఈ పద్ధతిలో ఎగరడం వల్ల అవి సుమారుగా 20 నుండి 30% శ్రమను తగ్గించుకుంటాయి. అందుకే ఇలా పక్షులు డిఫరెంట్ డిఫరెంట్ ఆకారాల్లో ఎగరడం వల్ల అవి ఎక్కువ దూరం ప్రయాణించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.